ఈరోజు నా సిరుల తల్లిని మీకు చూపిస్తూ నా డైలీ జనవరి 1 రోజు ఏ విధంగా జరిగింది అన్నదంతా మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. అమ్మ ఆశీస్సులు, అమ్మని నమ్ముకున్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా sirihasini అమ్మవారి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క భక్తురాలికి, భక్తులకి అమ్మ ఆశీస్సులు ఉండాలని ఈ నూతన సంవత్సరంలో నిజానికి నేను ఉగాది సెలబ్రేట్ చేసుకుంటానండి. నా సెంటిమెంట్ అంతా ఉగాది. కానీ జనవరి 1 చిన్నప్పటి నుండి అలవాటు పడిపోయాను నేను. గ్రీటింగ్ కార్డ్స్ పట్టుకుని నా ఫ్రెండ్స్ జానకి, తాయారు, సుష్మా నలుగురం కలిసి ప్రతి ట్యూషన్ టీచర్ ఇంటికి ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ రోడ్ల మీద చిన్న పిల్లల్లాగా పూల బొక్కెలు పట్టుకుని ఆపిల్స్, చాక్లెట్స్ కొనుక్కుని తిరుగుతున్న చిన్నప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకున్నది ఇప్పుడు మానేయాల్సిన అవసరం లేదు. కానీ ఇంపార్టెన్స్ మాత్రం నాకు ఉగాది రోజు ఎలా జరిగితే ఆ సంవత్సరం అంతా అలాగే జరుగుతుందని నమ్ముతాను. కానీ జనవరి 1 కూడా విషెస్ సరదాగా చెప్పుకుంటూ ఉంటాం మేము, అది నేను మానలేకపోతున్నాను. ఉగాది మాత్రం చాలా సెంటిమెంట్గా అమ్మవారిని నామాన్ని విడిచిపెట్టకుండా, ఎందుకంటే ఆ రోజు నేను అమ్మని ఎంత తలుచుకుంటే ఆ సంవత్సరం అంతా నేను అంత అమ్మతో బతకగలుగుతానని నమ్ముతాను. కాబట్టి ఉగాది రోజు చాలా సెంటిమెంట్ ఫీల్ అవుతాను. కొత్త బట్టలు ఖచ్చితంగా వేసుకోవడం, ఉగాది పచ్చడి తినటం, అమ్మ నామంతోనే బ్రతకటం, ఇష్టమైనట్టుగా నేను ఎలా కోరుకుంటున్నానో అలా జరుగుతుంది నాకు సంవత్సరాది మాత్రం ఉగాది. ఇప్పుడు మాత్రం సరదాగా ఒక చిన్న ఏదో ఒక బర్త్డే లాగో ఎలాగో చిన్న సెలబ్రేషన్ చేసుకుంటానండి. అది ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఏ విధంగా చేశాను అన్నది మీకు మీ ముందుకు తీసుకొస్తున్నా. నిజానికి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మా స్టాఫ్ తోటి, ఇంటికి వచ్చిన విషెస్ చెప్పిన వాళ్ళతోటి, నేను మా సూర్యనారాయణ సార్కి విషెస్ చెప్పడానికి వెళ్తాను ప్రతి సంవత్సరం. ఆ సార్ దగ్గర గడపడం అవన్నీ ఒక ఎత్తు అయితే, నేను పాపకి మాత్రం ఈరోజు అనుకోకుండా మా స్టాఫ్కి ఇప్పటి వరకు నేను తెలియచేయలేదు. బహుశా నేను వీడియోలో చెప్పటం మా పిల్లలు తెలిసే ఉండవచ్చు. అయినా నా అంతటా నేను పిల్లలకి పాపకి ఎండి జనరల్ పీజీ సీట్ వచ్చిందన్న విషయం ఇప్పటి వరకు తెలియచేయలేదు. ఆ వంకను పెట్టుకుని సరదాగా పిల్లలందరితో కలిసి, కొంతమంది డ్యూటీస్లో ఉండరు సండే కదా, ఉన్న వాళ్ళు డ్యూటీస్కి అటెండ్ అయిన వాళ్ళతో మాత్రం చక్కగా కలిపి భోజనం చేసి ఒక చిన్న కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసిన ఆ క్షణాలన్నీ నాకు ఆనందాన్ని ఇచ్చినవే. అవి మీకు చూపించాలి, మీతో పంచుకోవాలన్న ఉద్దేశం కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటంలో ఉందండి.
new year రోజు సూర్యకిరణాలు వస్తూ ఉండగానే మా ఇంట్లో సంబరాలు మొదలైనయా అన్నట్టు మొట్టమొదటిగా చందన బ్రదర్స్ నుంచి శ్రీధర్ గారు విషెస్ చెప్పడానికి రావటం, వారు వెళ్ళిన వెంటనే మా హాస్పిటల్ కండి మూల స్తంభాల కింద నేను ఫీల్ అవుతూ ఉంటాను. మీరు చూస్తున్నది మా సతీష్ రాజు, ల్యాబ్ రాజు, మా లాల్ కూడా రాజు అని పెట్టేద్దామండి. ఆ ముగ్గురు ఫస్ట్ ఫస్ట్ వచ్చి విషెస్ చెప్పి ఎంతో ఆనందంగా వాళ్ళని చూసేసరికి నేనైతే నాకు ఇంకా నా బొజ్జలో పుట్టిన పిల్లలని చూస్తే ఎలా ఫీల్ అవుతానో అంత ఆనందంగా ఫీల్ అవుతానండి. వాళ్ళతో నా ప్రయాణం, మా డాక్టర్ కృష్ణప్రసాద్ గారి కింద మేమంతా కలిపి వర్క్ చేస్తుండడం నిజంగా అమ్మవారి సంకల్పమేమో. ఏమైనప్పటికీ కూడా ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా నా రోజు ఎలా గడిచింది అన్నది మీతో షేర్ చేసుకుంటూ మా స్టాఫ్ని ఒక్కొక్కరిని పరిచయం చేయాలని చూపిస్తున్నానండి.
Happy new year to my staff. ఇలా కూడా చెప్తారా?
Happy new year.
మీరు ఇలా రండి, తీసుకోండి, మీరు పట్టుకొని చెప్తా.
తీసుకోండి, తీసుకోండి. Happy new year.
Thank you and same to you.
Happy new year sir.
ఇలా ఇలా వచ్చారు.
పట్టుకో. మా ఫణి గారు అసలు విషెస్ చెప్పకుండా ఏది అసలు ప్రతిదీ పుట్టినరోజులు, new year, ఉగాది, పండగలు అన్నీ ఖచ్చితంగా వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళిపోతారు. అమ్మని చూసుకుని వెళ్ళిపోతా ఉంటారు.
కూర్చోవా? కంగ్రాచులేషన్స్
ఈరోజేమో నేను పాపకి తెలియకుండా చక్కగా కేక్ కట్ చేయిద్దాము, మళ్ళీ తన బర్త్డేస్కి కూడా రాగలుగుతా లేదో, ఒక మొత్తం కంటిన్యూస్గా సెలవులు ఉండకుండా వర్క్ చేయిస్తారు 3 years పీజీలో అని అన్నారు కదా, సరదాగా తనకి ఒక మెమరీ లాగా చిన్న కేక్ కట్ చేద్దాం స్టాఫ్ డ్యూటీలో ఉన్న వాళ్ళ వరకు అని నేను ప్లాన్ చేసుకుని తనకి చెప్పకుండా నేను
కానీ నువ్వు బయటకు వెళ్ళిపో అన్నా. ఇప్పుడు అదేదో సినిమాలో నాగార్జున యాక్ట్ చేసినట్టు నాకు వినిపిస్తుంది, మీరు సర్ప్రైజ్ చేస్తారు కేక్ పెడతామని. నేను కూడా ఇప్పుడు ఎలా సర్ప్రైజ్ అనలేమో అంది. అలాగమాట ఇప్పుడు మన సర్ప్రైజ్లు అలా ఉన్నాయి. దగ్గరికి రండిరా అందరూ, నేను రావట్లేదు కదా, మీ అందరి దగ్గర ఉంటాననిపిస్తుంది నాకు.
బయట పిల్లలకి వైషుకు తెలీదు, మీరు జాగ్రత్తగా కేక్ అంతా రెడీ చేయండి రా అని చెప్తుంటే 2 సార్లు ఆ మాట విన్నదంట ఇంట్లో నుంచి. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను ఇప్పుడు ఎలాగా అదేదో సినిమాలో నాగార్జునలాగా సర్ప్రైజ్ అని యాక్ట్ చేయాలా మమ్మీ అని అనుకుంటున్నాను, లక్కీగా మీరే చెప్పేశారు మమ్మీ అని అనేసరికి తెగ నవ్వుకున్నామండి ఇంట్లో. ఒక విధంగా చెప్పాలంటే అండి, కరోనా రాకముందు వరకు అసలు మా హాస్పిటల్లో హాస్పిటల్ స్టార్ట్ అయిన రోజు, హాస్పిటల్లో డాక్టర్ గారు పుట్టినరోజు రోజు, లేకపోతే మా పాప పుట్టినరోజో, నా పుట్టినరోజో, హాస్పిటల్ స్టార్ట్ చేసిన రోజు ఏదో ఒక వంకతో ప్రతి సంవత్సరం 4-3 సార్లు, ఇంకా ఎక్కువ సార్లే నేను పిల్లలందరినీ ఎదురుగుండా కూర్చోబెట్టుకుని వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళు తింటుంటే కాసేపు చూసుకుని చాలా ఆనందంగా గడుపుతూ ఉండేదాన్ని. కరోనా తర్వాత మొత్తం ఒక్కసారిగా అంతా డిస్టర్బ్ అయిందా అన్నట్టు భోజనాలు పెట్టడం దగ్గర నుంచి ఆపేసండి. ఎక్కడికక్కడ ఏ బ్లాక్ ఆ బ్లాక్, ల్యాబ్ వాళ్ళు, ఫార్మసీ వాళ్ళు, మీ వరకు మీరు ఏమైనా నచ్చినవి తెప్పించుకుని తినండి రా అని చెప్పి స్టేజ్కి అయిపోయింది. ఎప్పుడైనా సంవత్సరంలో ఒక్కసారన్నా వాళ్ళతో కూర్చుంటే నాకు మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి.
Happy new year. ఉండండి ఒకసారి. కంగ్రాచులేషన్స్.
Congratulations.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలి, ఓకేనా? నేను సరిగ్గా చూడలేకపోయాను స్టాఫ్ పిల్లలందరినీ, నువ్వు నాకంటే 2 రెట్లు ఎక్కువ చూడాలి. I wish you all the best. Bless చేయండి.
వైషు చేత కేక్ కట్ చేస్తున్నారా? వీడియో కాల్ అట్ట. అట్లే పెట్టేద్దామా ఇది తీసేసి?
వచ్చేయండి, భోజనం చేసాక తీసుకుంటాను.
అయ్యో ఇది ఇక్కడే.
Happy new year. Happy new year.
దెబ్బయ్యాడు ఎవడో. Okay bye bye. తనకి మాట రావట్లేదు. ఓకే, నా సామ్రాజ్యం మీకు ఎప్పుడు చూపించలేదు కదా. ఈ ఫార్మసీ ఇక్కడ మెయిన్ క్యాజువాలిటీలో ఉన్నది ఒక ఫార్మసీ, ఇవన్నీ నేను చూస్తాను. కాదు, నిజం చెప్పాలంటే హాస్పిటల్ మొత్తం నేనే చూస్తాను. సరదాగా ఈవేళ హ్యాపీ new year సందర్భంగా మొత్తం అవన్నీ చూపించాలి మీకు. కొన్ని కొన్ని ఒకేసారి అన్నీ తీయటం నాకు అవ్వటం లేదు కదా, ఎక్కడ నేను ఉంటే అక్కడ వీడియో తీసి మీకు అప్పచెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. తిను లక్ష్మి మైనత్త అవుతుంది, ప్లస్ ఈ హాస్పిటల్ ఈ షాప్ అంతా తను హాస్పిటల్లో నా వర్క్ నా ప్లేస్లో అంతా తన రీప్లేస్మెంట్ కింద చెప్పచ్చు. She helps me a lot. అసలు నో వర్డ్స్, తనకి నేను ఎలాగా thanks చెప్పాలో కూడా తెలియదు. And she one of my important employee in another way. Whatever it may be, I'm feeling very happy to share my feelings in this starting year, new year starting days. Thank you so much. ఈ హాస్పిటల్లో ఒక 10 మంది దాకా నాకు మా పిల్లర్స్ కింద లెక్క. అందులో నలుగురు ఐదుగురిని సెపరేట్గా ఎక్కడ ఎప్పుడు దొరికితే వాళ్ళకి అప్పుడు చూపిస్తూ ఉంటాను. ఫార్మసీలో రాజు, హాయ్ చెప్పు. మా రాజు వీడు కొడుకు అని చెప్పేయచ్చు మాట. నాకు ఇంతమంది కొడుకులు, 100 మంది పిల్లలు. అదే మళ్ళీ అలా అని గాంధారితో పోల్చకండి. చూసారా మీ radhamma కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఏమైనప్పటికీ నా ఆనంద క్షణాలన్నీ నాకు ఇంపార్టెంట్. మా స్టాఫ్ అందరినీ కూడా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరిని పరిచయం చేసే క్రమంలో ఈరోజు మా లక్ష్మి, రాజు. Thank you.
అప్పటికప్పుడు నేను డెసిషన్ మార్నింగే అనుకోవడం వల్ల స్టాఫ్ అందరికీ సరిగ్గా ఇన్ఫామ్ చేయలేకపోయాం. డ్యూటీస్లో ఉన్న వాళ్ళ వరకు సరదాగా వచ్చి చక్కగా cake cutting చూసుకుని అందరం కలిసి భోజనం చేసి మళ్ళీ ఎవరికి వాళ్ళు డ్యూటీస్కి అటెండ్ అయిపోయారు. ఏమైనప్పటికీ ఒక పావు గంట 1 అవర్ మా పిల్లలతో మా పిల్లలు కూడా నేను వాళ్ళకి పోటీలు పెడతాను, ఎవరు అందంగా తయారయ్యారు, ఎవరు బాగా మాట్లాడారు, పిల్లలు తీసుకొస్తే వాళ్ళు డాన్సులు చేస్తే అవి చూసి ఆనందిస్తూ అలా మొత్తం ఒక ప్లాన్డ్గా మేము చేసేవాళ్ళం. ఈరోజు ఫస్ట్ టైము అలా సింపుల్గా డ్యూటీస్ ఉన్నంత వరకు వాళ్ళు నలుగురు భోజనాలు చేయటం జరిగిందండి. ఈ వీడియో ఖచ్చితంగా radhammaను ప్రత్యేకంగా అభిమానించి మీ డే ఎలా గడుపుతారో చెప్పండి అమ్మా అన్న వాళ్ళకి 10 నిమిషాల పాటు చిన్న ఎంటర్టైన్మెంట్ అవుతుంది అని భావిస్తూ,
ఈరోజు మన ఇంట్లో పెట్టిన ముగ్గులన్నీ నేను నిజంగా అయితే బాగా ఉన్నప్పుడు చూపించాలి, కానీ నాకు టైం సరిపోలేదు. మార్నింగ్ నుంచి హడావిడి హడావిడి, అందువల్ల లేట్గా తీస్తున్నాను. muggulu సరిగ్గా ఉన్నాయో లేదో కానీ మా పిల్లలు ఇంత కష్టపడి పెట్టారు కదా, ఇవి మీరందరూ చూసి బాగున్నాయి అంటే నేను హ్యాపీ ఫీల్ అయిపోతా. సరదాగా చూపిద్దామని ఈ చిన్న క్లిప్పు నేనే తీస్తున్నానండి. ఎంత బాగా పెట్టారంటే వాళ్ళు 2 నుంచి, నాకు ఎప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు పెట్టేటప్పుడు తీయించాలని ఉంది, బట్ అని ఏంటో నేను ఏవో ఒక పనుల మీద తిరుగుతాను కదా, పనులు ఎక్కువైపోయి నేను సరిగా వాళ్ళు పెట్టే టైంలో ఇంట్లో ఉండట్లేదు, అందుకని ఇలా చూపించేస్తున్నాను. చాలా బాగా పెడతారండి మా పిల్లలైతే. అసలు ఏంటి ఎవరైనా వస్తే ముగ్గులు పోటీలు ఏమైనా పెట్టావా అని అడుగుతారు మన ఇంటికి. ఇంకా నాకు మా పిల్లలు గిఫ్ట్లు ఈసారి new yearకి మొక్కలు, చామంతి మొక్కలు గుమ్మంలో ఉన్నాయి కదా, అవి ఇచ్చారు. ఇది నేను వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నా, సరదాగా చూపిద్దామని తిరిగేసి చూపిస్తున్న radhamma. చీరలు ఎలా చూపిస్తుందో muggulu కూడా అలాగే వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి చూపిస్తున్న మీ radhamma కదా. హ్యాపీ new year అందరికీ. One second I'm telling you happy new year. Evening నుంచి పొద్దున్నే సంవత్సరం పొడుగునా హ్యాపీ new year చేసుకుందాం. ఇది మా రెడ్డి గారు ఇచ్చిన సర్ప్రైజ్. మర్చిపోయాను నేను చెప్పడం యాక్చువల్గా, అయ్యో ఎలాగా మర్చిపోయాను అని మధ్యాహ్నం అనుకుని లైట్గా చెప్పడం ఎందుకులే అని ఊరుకున్నాను. నిన్న పొద్దున్నే లేచేసరికి చేంజ్ చేసి ఉంచారు. నేను సర్ప్రైజ్ అయిపోయాను. మా రెడ్డి గారు, మా డాక్టర్ గారు మొత్తం మారిపోతున్నారు రోజు రోజుకి. అదిగో బొట్లు అన్నీ ఎక్కువైపోయినాయి. చూడండి మన హాసిని తల్లి గుమ్మంలో ఈ వీధిలో ఎవరు వెళ్ళే వాళ్ళు చాలామంది అలా అమ్మకలా దండం పెట్టుకుని జోళ్ళు తీసేసి మరీ దండం పెట్టుకుని వెళ్తారండి. పనిలో పని మీకు అన్నీ చూపించాలని. ఇది మా డిఎస్పి గారి సైట్. ఈ సైట్లో మా ఆవులకి గడ్డి పెంచుకుంటున్నాను. మా గార్డెన్ కూడా చూపించాలండి. ఆయన వేప చెట్లు తీయొద్దని చెప్పారు. మిగిలిన చిన్న చిన్న మొక్కలు అన్నీ తీసేసాం, కానీ వేప చెట్టు అలా ఉంచేసాం. గడ్డి చాలా బాగా పెరుగుతుంది ఇక్కడైతే.
మన మొక్కలు ఈ సంవత్సరం కొన్ని పూలు పూయలేదు, కొన్ని పూలు పూసాయి. 2 రోజులు కార్లు ఇంట్లోకి వెళ్ళవు, బయటే ఉంటాయి. మన ఇదండి ఈరోజు ఈవినింగ్ టైంలో నేను మీ ముందుకు తీసుకొచ్చి బాబాగారిని చూపించకపోతే ఎలాగా, లైట్లు వేయలేదు, సో కనిపించదు. అదిగో పువ్వులు, అవిగో పువ్వులు కూడా కనిపించట్లేదు. సో ఇక్కడ కాపేద్దాం.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.